చూడండి ఫ్రెండ్స్, ఇక ఆటో మీద అయితే కోతి కూర్చుంది. మా నాన్న అయితే భయపడి ఇంట్లోకి బయటకి వెళ్తలేదు. మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు అయితే ఈ చెట్టు ఉంది. ఈ చెట్టు మీదకి అయితే కోతులు దుంకుతున్నాయి, చెట్టు ఎక్కుతున్నాయి, దుంకుతున్నాయి. ఇంకొక ఇంకొక అగ ఎట్లా ఎక్కుతుంది చూడాలండి, ఎట్లా ఎక్కింది చూడండి కోతి. అమ్మో ఎట్లా పోతుంది, పిల్లని ఎత్తుకొని ఉంది. అగా ఎట్లా దుంకుతుంది చూడు ఇంకోటి. అగా మీ ఫ్రెండ్స్ చూసిర్రా? ఇంకా పిల్లలు అయితే ఇప్పుడే లేచిర్రు. హాయ్ చెప్పు,
హాయ్.
ఎట్లున్నా చూడు. ఏ కోతులను చూసి అయితే భయపడుతుర్రు. ఉరికినాయి అటు పోయినాయి.
అమ్మో, ఇందాక ఎన్ని కోతులు ఉన్నాయి, అందుకని నాన్న అన్న.
అనుకున్నా, అందుకే బయటకు వెళ్తలేరు అనేసి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే ఇప్పుడే లేచినాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
మా పిల్లలు అయితే ఇప్పుడే లేచి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా చెల్లె మా బాబాయ్ వాళ్ళ కూతురు. మేము వచ్చేలోపు వీళ్ళైతే ఊరిపోయారు. వీళ్ళు ట్యూస్డే రోజు వేరు, మేము వెనస్డే రోజు వచ్చినాము. ఈ రోజే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చింది. ఇంకా హాయ్ చెప్పురా.
హాయ్ చెప్పు. Hi.
Hi friends.
Hi friends.
Hi friends.
మా వీడియోస్ చూస్తుందంటే టీవీలో రోజు మానసక్క వచ్చింది, అమ్మలక్క వచ్చింది, అగ్గో అనక్క అగ్గో మానసక్క అనేసి ఊకంటదంట. మా వీడియోస్ అయితే చూస్తుందంట. అందుకోసమే ఈమె ఇట్లా ఒక ఒక క్లిప్ లాగా వీడియో తీస్తే టీవీలో చూసుకుంటుంది కదా, హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అనేసి ఇప్పుడు ఈమెతోటి అయితే తీస్తున్నా. చూస్తావా మా వీడియోస్? చేస్తావా?
పాట పెడతాం.
అక్కడ చెప్పు, లైక్ చేయండి అమ్ములక్క ఛానల్,
అమ్మక్క చేయండి,
లైక్ చేయండి.
అమ్ములకం చేయండి కాదమ్మా, లైక్ చేయండి అను.
అమ్ములక్క చేయండి కాదు, ఇగో ఇగో లైక్ చేయండి,
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పండి,
చెప్ చెప్ చెప్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అనేది అనస్తలేదు. కామెంట్ పెట్టండి,
మాట్లాడండి,
షేర్ చేయండి.
చేయండి.
నేను మీ అమ్మల ఛానల్ని. ఏం పాట కావాలి? గుమ్మ సాంగా పెట్టండి.
గుమ్మ సాంగ్ అంటే పెట్టండి పెట్టండి.
నీ ఫేవరెట్ సాంగ్ అంట ఇది. నీ ఫేవరెట్ సాంగా?
ఏం కూర వచ్చి? ఏం కూర? ఏం కూర? ఏం కూర? పప్పు అంట.
అమ్మ వాళ్ళు వచ్చా? అమ్మ వాళ్ళు
ఈమెవరు? ఈమెవరు? నేను నువ్వు
హనిక్క.
వెనకాల కూర్చున్నాం ఎవరు?
నేనెవరిని?
మంచక్క.
మంచక్క అంట, మంచక్క.
ఆకుమైద.
ఫ్రెండ్స్, ఇక మేమైతే ఇప్పుడు ఆకుమాయిదాకు తెచ్చుకున్నాం. సాయంత్రం అయితే మిక్సీ పట్టుకొని పెట్టుకుంటుంటాం మా పిల్లలు.
ఫ్రెండ్స్, ఇక మేమైతే ఆకుమైదా తెచ్చుకొని అయితే మంచిగా మిక్సీలో మిక్సీ చేసుకున్నాము. ఇదైతే మిక్సీలో పట్టుకున్నాము. మా పిల్లలు మేమైతే పెట్టుకుంటున్నాం మంచిగా. ఊరికి వచ్చినాం కదా, మాకైతే ఆకుమైదా అంటే చాలా ఇష్టం నాకైతే. ఇక మా పిల్లలకి ఇట్లా ఎప్పుడు వచ్చినా ఊరికి వచ్చినా ఆకుమైదాకైతే ఖచ్చితంగా పెట్టుకుంటారు. బాగుంటుంది కొంచెం పెట్టిని.
చాలు చాలు.
ఎప్పుడు ఇక సిటీలో ఎప్పుడున్నా ఫోన్లు అవి ఇవి వేసుకుంటాం కదా, అందుకోసమే ఇట్లా ఊరికి వచ్చినప్పుడు అయితే మంచిగా ఆకు రుబ్బుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం. ఇక
మా అనేది ఒక చేతి అయిపోయింది.
ఇంకో చేయకంటే డిజైన్ వేయాలంట, ఏం డిజైన్ పెట్టాలో ఏమో.
మమ్మీ నేను పెట్టుకుంటుంది.
ఇంకా ఆకుమాయ తగ్గిట్లా డిజైన్ రారా నీకు మంచిగా చందమామ పెట్టుకొని
మస్తు రెడ్డి. మమ్మీ నాకు కూడా హనీ లెక్క పెట్టు.
ఎట్లా ఇట్లా పెడతా,
చూపాను ఒకసారి. సూపర్ ఉంది,
ఇట్లా పెట్టు మొత్తం తీసేయండి.
కానీ అంత పై దాకొద్దు. మా మిన్నుకేమో మా అత్తమ్మ పెడుతుంది, మా హనీకేమో మా మమ్మీ పెడుతుంది.
మరి మా అక్క పెడతారు. ఫ్రెండ్స్ ఇప్పుడే ఇక పిల్లలకైతే అయిపోయింది. ఇప్పుడు నేను పెట్టుకుంటుంది, ఇక పెట్టుకుంటున్నా. మా నాన్న అయితే పోయి అలా అమ్మ దగ్గర ఆడుకుంటుంది. ఫైనల్గా ఇక అయిపోయింది.
Hello friends, welcome to my channel. Nenu mi ammulu. మా మామ అయితే ఈతకాయలు ఈత పండు అయితే తెంపుకొని వచ్చిండు. నేనైతే ఇంతవరకు తినలే తినలే First time అయితే టేస్ట్ చేస్తున్నా. ఎట్లుంటాయా?
బాగుంటాయి అమ్ములు. చిన్నప్పుడు మేము బాగా తిన్నాం. మా చిన్నప్పుడు అయితే చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు తిన్నా.
సూపర్ ఉన్నాయి.
పంది
బాగుంటాయి. ఈ సీజన్ ఈత పండ్లు అది
సేమ్ సేమ్ ఖర్జూరాలు ఇక్కడే ఉంది.
అట్లనే ఉంటుంది.
బాగున్నాయి.
చిన్నప్పుడైతే ఓ మేమైతే చెట్ల కాడికి పోయి ఏరుకొని తినేటోళ్ళం.
కింద కింద పడితే
మామ అయితే మస్తు గోళలు తెంపుకొచ్చిండు, కానీ కచ్చగుండే గోళలు అంటే మొన్న మామ గుత్తులు గుత్తులు తెంపుకరాలేదా,
గోళలంటే
ఎల్లో కలర్
చెట్టుకైతే గుత్తులు గుత్తులు తెచ్చిండు. ఇక మేమైతే ఇట్లా అన్ని రుబ్బి మక్క పెట్టినాము. మక్కినాయి కొంచెం, అప్పుడు కచ్చ కచ్చగా ఉండే, ఇప్పుడు మక్కినాయి.
మస్తున్నాయి పడిన.
మోన
ఈత పండ్లు మా పిల్లలైతే First time చూస్తారు, ఏం పండ్లు ఇవి అంట. బాగుందాని ఖర్జూర పండ్లాగా గింజ గిట్ల ఖర్జూర గింజలాగానే ఉంది కదా లోపల.
బాగుంది.
సేమ్ అట్లా ఉంటుంది.
ఊరు ఊరికొచ్చి అయితే అన్ని టేస్ట్ చేస్తుర్రు.
నాకు తెలిసి దీంట్లోనే తయారైతే అనుకుంటా.
మామిడి పండ్లు, ఈత పండ్లు, ముంజలు.
మామిడికాయలు తీసుకుని మామిడికాయలు మామిడికాయలు తెచ్చిండు మామిడి తీసుకోతురా బ్యాగ్ మొత్తం తెచ్చిండు
అది చూపి ఒకసారి.
ఇంకో మా అన్న వాళ్ళు అయితే ఇగో ఇవన్నీ మామిడికాయలు తీసుకొచ్చిర్రు బ్యాగులా. కాకపోతే ఇవి మోసుకోవడే కష్టం ఉంది మాకు బస్సులో తీసుకోపోవడం.
పెద్దది.
ఎట్లా తీసుకోతాము.
ఒకటి మక్కింది.
అబ్బాయి చెట్టు మీద పండుగ కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడై ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే లగేజ్ సర్దుకోవాలి, ఇంకా సర్దుకోలే. రేపు మబ్బుల ఫోర్కా
ఫైవ్కి.
ఫైవ్కి బస్ ఎక్కాలి. కరెక్ట్ ఫైవ్కి అంత జల్దీ లేవాలి.
ఇవైతే మంచి మంచి మామిడి పండ్లు తీసుకొని మనం మోసుకునే కాడికి తీసుకోపోదాం ఇక.